ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నిన్ను హెచ్చరిస్తున్నాను, ఇక వినకపోతే నీ కర్మాని వదిలేస్తాను. కాబట్టి అశ్రద్ధ చేయకుండా వెంటనే నీ సాయి చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు. నీ జీవితానికి ఒక మంచి దారి కూడా నేను చూపిస్తానమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈరోజు ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ప్రస్తుతం నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవరు నీకు ఎన్ని చెప్పినా సరే నువ్వు అస్సలు నమ్మేలా లేవు. ఎందుకంటే నీకు ఎదురవుతున్న కొన్ని సంఘటనలు, సమస్యలు, బాధలు, కష్టాలు, ఆఖరికి మనుషులు, వీళ్ళందరూ నిన్ను వెంటాడుతున్నందువలన అసలు ఎవరు ఎలాంటి వారో, అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో, నీ చుట్టూ ఉన్నవారు నీకు మంచి చేస్తారా లేక చెడు చేస్తారా అన్న విషయం కూడా నీకు అర్థం కావడం లేదు. నిజమేనా? ఇప్పటి వరకు నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ నమ్మావు, అందరూ నా వాళ్లే అని అందరికీ మంచే కోరుకున్నావు. కానీ చివరికి నీకు ఏం మిగిలింది? అందరూ మంచివారే, అందరూ మనసు ఒకేలా ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా ఒకేలా ఆలోచిస్తారు అని అనుకోవడమే కదా నువ్వు చేసిన తప్పు. అలా అనుకోవడం వల్లే కదా ఇప్పుడు నీకు ఇన్ని సమస్యలు వచ్చాయి. ఒక్కటి చెప్పనా తల్లి, నా బిడ్డవైన నీది ఎంతో సున్నితమైన మనసు. అందరూ మంచివాళ్లే, నీ వాళ్లే అని నమ్మేస్తావు. కానీ ఒక్కటి తెలుసుకోమ్మా, అందరూ నీలానే ఉంటారు, నీలానే ఆలోచిస్తారు అని అనుకోవడం తప్పు. ఎందుకంటే ఈ లోకంలో నీతో మంచివారు ఎలా అయితే ఉంటారో అలానే నీతో మంచిగా నటించేవారు కూడా అలానే ఉంటారు. అలాంటి వారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఆచితూచి ఆలోచించి అడుగు ముందుకు వెయ్యి. కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు అంత మంచిదమ్మా. నేను నీకు కొన్ని కొన్ని సంకేతాలు, సూచనలు కూడా పంపిస్తూ ఉంటాను. వాటిల్ని కొద్దిగా గమనిస్తూ ఉండు తల్లి, నీకైనా మంచి తప్పక వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను విను తల్లి. అలాంటి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి సాయి? అసలు ఈ లోకంలో ఎవరు ఎలాంటి వారో, ఎవరు మంచివారో, ఎవరు చెడ్డవారో అన్న విషయం నాకెలా తెలుస్తుంది? నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎంతో ఆప్యాయంగా, ప్రేమగా నన్ను పలకరిస్తున్నారు. వారిలో ఎవరు ఎలాంటి వారో ఎలా తెలుస్తుంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా.
దానికే తల్లి నేను చెప్పాను కదా, నా సందేశాలు కొన్ని పంపిస్తానని. వాటిని జాగ్రత్తగా విని అర్థం చేసుకుంటే నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు నీ వాళ్ళు, నీ వాళ్ళలో పరాయి వాళ్ళు ఎవరు అనేది నీకే తెలుస్తుంది. పరాయి వాళ్ళను దూరం పెడితేనే నీ మనసు ప్రశాంతంగా ఉండటంతో పాటు నువ్వు చేసే పనిలో కూడా నీకు విజయం లభిస్తుంది. ప్రస్తుతం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. బాగా ఆలోచించి నీ కుటుంబ సభ్యులతో నీ మనసులో అనుకున్న పని గురించి వివరంగా వారికి మాత్రమే తెలియపరచు. నిజానికి నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి. అలానే ఆదర్శంగా ఉండేలా నీ జీవితాన్ని నువ్వు గొప్పగా తీర్చిదిద్దుకున్నావు. కానీ నీలో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ఏంటో తెలుసా? అహంకారం. నీలో ఈ అహంకార భావం రోజురోజుకి పెరిగిపోతుందమ్మా. అహంకారం అనే అంధకారం నుండి నువ్వు బయటపడకపోతే నువ్వు ఎంతో నష్టపోతావు. ఈరోజు నీతో ప్రేమగా ఉన్నవారు అలా మంచిగా ఉంటారు అని కాదు, కేవలం నీ దగ్గర ఉన్న డబ్బు వలనే వారు ఈరోజు నీ దగ్గర ఉన్నారు. వారి అండ చూసుకొని నువ్వు నాకేంటిలే అనే అహంకార భావంతో ఉన్నావు. నీకు మంచి జరగాలి, మంచి చేయాలి అనే వారిని దూరం పెట్టి నీ డబ్బు చూసి ఆశపడి నిన్ను మోసం చేయాలి అనే వారిని నమ్ముతున్నావు. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు పూర్తిగా మోసపోతున్నావమ్మా. ఎన్నో సంవత్సరాలు స్నేహం చేసినా ఒక వ్యక్తి వ్యక్తిత్వం గురించి ఎవ్వరూ అంచనా వేయలేరు. అది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఆ వ్యక్తికి నువ్వు డబ్బులు ఇచ్చి అది తిరిగి తీసుకునేటప్పుడు, అడిగేటప్పుడు తెలుస్తుంది అతని స్వభావం ఏంటి అనేది. అలానే పెద్ద ఇల్లు, చిన్న ఇల్లు ఉన్న వారి గురించి కూడా తెలియదు. వారి భోజనం వడ్డించేటప్పుడు మాత్రమే వారి గుణం అర్థమవుతుంది. అలానే మంచివారి చేత్తో గంజి తాగినా తృప్తిగా ఉంటుంది. అహంకారం ఉన్న వారి చేత్తో పంచభక్ష పరమాణాలు పెట్టినా అది వెగిటి కొడుతుంది బిడ్డ. ఒక్కటి గుర్తుంచుకో, నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ baba కూడా ఉన్నారు అని గుర్తించమ్మా. నువ్వు కోరుకున్న వెంటనే అది జరగకపోతే కొద్దిగా నువ్వు బాధపడుతున్నావు కదా, అలా ఎప్పుడూ బాధపడకు. నువ్వు కోరింది కోరినట్టు ఇచ్చే సమయం ఆసన్నమైంది. కానీ నువ్వు మోసపోతుంటే నేను చూస్తూ ఉండలేను. నువ్వు ఎంతో మంచిదానివి కదా, కాకపోతే కొద్దిగా అహంకారం ఉంది అంతే. కానీ నీలో ఎలాంటి కల్మషం లేదు.
నా బిడ్డని నేను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంది. ఎందుకో తెలుసా? ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి ఎన్నో బాధలతో సతమతమవుతున్నావు. నీ బాధలు ఎవరికి చెప్పుకోవాలో, ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడిప్పుడే కాస్త బయటపడుతున్నావు. మరలా ఇప్పుడు కొంతమంది నిన్ను, నీకున్న పేరును, అలానే నీకున్న ఉన్నత స్థితిని, నీకు వచ్చే గౌరవ మర్యాదలను వారి వశం చేసుకోవాలని చూస్తున్నారు. నిన్ను కిందకి లాగేయాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నువ్వు నన్ను సాయి అని పిలవగానే వెంటనే నేను నీ పక్కన ఉంటాను తల్లి. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఎవరైతే నీకు ద్రోహం చేయాలి అనుకుంటున్నారో వారికి అది తిరిగి వచ్చేలా నేను చేస్తాను. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.